విజయ్ విజయ్ ఫోన్ డౌన్ చేయి. శ్రీధర్ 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 అన్నా వెనక్కి జరగాలన్నా. ఒరే ఒరే ఒకరి తర్వాత ఒకటి వాళ్ళు
జెండా పక్క పెట్టన్నా, జెండా వెనక వెనక పెట్టుకో.
లోగోలు వస్తున్నారు, లోగోలు వస్తున్నారు,
జెండా.
వాయిస్ వస్తుంది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం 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 మాతరం. వీర జవాన్లకి, వీర జవాన్లకి, వీర జవాన్లకి. ఈరోజు మనం అందరం కూడా ఏదైతే ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా ముత్తుకూరులో ఏదైతే దాన్ని పోరాటం చేసినటువంటి సైనికులకు సంఘీభావంగా మనందరం కూడా ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ సింధూర్ ఆపరేషన్ ని సక్సెస్ఫుల్ గా చేసి భారతదేశ ప్రజలు తలెత్తుకుని నడిచే విధంగా మనకి ఈ రోజు గర్వకారణంగా చేయడం జరిగింది. ఏదైతే దీని పోరాటంలో త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులందరూ కూడా వీరోచితంగా పోరాటం చేసి పోయిన కొద్ది సమయంలోనే ఏదైతే పాకిస్తాన్ తీవ్రవాదులు ఉన్నటువంటి ఆ స్థావరాలన్నింటినీ కూడా నాశనం చేసి దాంట్లో ఉన్నటువంటి తీవ్రవాదులు సుమారుగా వందకు పైన తీవ్రవాదులను మరణించడం, అదేవిధంగా ఏదైతే తీవ్రవాదులు మన మీద దాడి చేసేదానికి తయారు చేసినటువంటి క్షిపణులు వీటిలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి మళ్ళీ మన సైన్యం భారతదేశానికి తిరిగి రావడం జరిగింది. ఏదైతే మనం ఏ రోజైతే దాడి చేసామో వెంటనే పాకిస్తాన్ మన మీద దాడి చేయడం మొదలుపెట్టింది. దాడి చేసినప్పటికీ కూడా మనందరం కూడా మన మన దేశంలో తయారు చేసుకున్నటువంటి మన మిషన్స్ ద్వారా వాళ్ళ వాళ్ళు మనం మన దేశం మీద వదిలినటువంటి డ్రోన్లు కావచ్చు, వేరే వేరే ఇతర ఇతర ఆ అస్త్రాలన్నింటినీ కూడా మనం నిర్వీర్యం చేసి ఈ రోజు భారతదేశం పాకిస్తాన్ మీద విజయం సాధించడం జరిగింది. పాకిస్తాన్ విజయం సాధించామంటే ఏదైతే వాళ్ళు సంధికి మన దగ్గరికి రావడమే మనం విజయం సాధించినట్టుగా మనందరం కూడా భావించాలి. దీనికి ఏదైతే వీరోచితంగా పోరాటం చేసినటువంటి సైనికులందరూ కూడా మనం సపోర్ట్ గా ఈ రోజు సంఘీభావం తెలియజేస్తూ ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా సైనిక సైనికులు పోరాటంలో మన ప్రాంతానికి సంబంధించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి నాయక్ గారు మరణించడం జరిగింది. ఆయన కూడా ఆత్మ ఆత్మశాంతి జరగాలని చెప్పి చెప్పి కోరుకుంటూ మనందరం కూడా ఈ రోజు ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి భారత పౌరులందరూ కూడా ఎవరైతే భారతదేశంలో నివసిస్తున్నామో మనందరం కూడా భారత పౌరులం, మతాలకి సంబంధం లేకుండా కులానికి సంబంధం లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ రోజు మన మీదకి వచ్చినటువంటి పాకిస్తాన్ ని ఎదుర్కొనేదానికి మనందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ముత్తుకూరు నుంచి మనందరం కూడా తెలియజేస్తున్నాం. ఏ రోజు ఏ ప్రమాదం వచ్చినప్పుడు కూడా మనందరం కూడా సైన్యానికి అండగా ఉంటామని చెప్పి చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇరవై ఆరు మంది భారతీయ పౌరులని పొట్టన పెట్టుకొని సునకానందం పొందిన పాకిస్తాన్ ఉగ్రవాదానికి సింధూర్ తో ఒక్కసారిగా గుండెల్లో గుబులు పుట్టించే విధంగా ఏదైతే మెరుపు దాడితో భారత సైన్యం ఉగ్రవాదాన్ని అణిచివేసినటువంటి ఘటన మనం ఇటీవల చూసాం. భారతదేశం అంటే పాకిస్తాన్కి వచ్చపడే విధంగా మన నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ లో విజయవంతం సాధించినందుకు వాళ్ళందరూ భారతీయ సైన్యానికి ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తిరంగ యాత్రని దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కుల మత వర్గ భేదాలు లేకుండా అందరం సమానమే, మేమంతా కూడా ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే దేశ సరిహద్దులో ఉన్నటువంటి సైన్యానికి మేమంతా అండగా ఉన్నామని చెప్పి ఒక్క దెబ్బతో పాకిస్తాన్కి దడబుట్టినటువంటి దడ పుట్టించినటువంటి మన భారతదేశ సైన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన భారత సైన్యంలో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి మురళీ నాయక్ చనిపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. కానీ ఇరవై ఆరు సంవత్సరాలకే దేశభక్తితో దేశ సైన్యంలో నిలబడి వీరోచితంగా పోరాడానంటే ఇంకా మన యువతలో కూడా దేశభక్తిని పెంపొందించే విధంగా మనం అందరం కూడా తయారు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, దేశవ్యాప్తంగా కూడా ఒకటే నినాదం, మనమంతా భారతీయులం, మనం కొట్టే దెబ్బ ఎవరికైనా సరే భారతదేశం వైపు చూడాలంటే వచ్చపడే విధంగా మన నరేంద్ర మోదీ గారు ఈ రోజు భారతదేశ చరిత్రని ప్రపంచ పటంలో ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా ఇదే విధంగా భారత సైన్యానికి అండగా మేమంతా ఉన్నామని చెప్పి ఈ యొక్క నినాదంతో మనం ఇక్కడ వినిపించేటువంటి మన గళం మన సరిహద్దుల్లో ఉన్నటువంటి సైన్యానికి ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా పక్క పాకిస్తాన్ కి గుండెల్లో దడబెట్టే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి మన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై హింద్.
అందరికీ నమస్కారం. మీరందరూ ఈరోజు ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తలంతా ఈరోజు చూశారు. పహల్గామ్లో వాళ్ళు చేసిన టెర్రరిస్టులు వచ్చి మీది ఏ దేశం, మీ మతం ఏంటి, హిందూ మతం అంటే అప్పటికప్పుడు కాల్చి చంపుతాం, ఆ భార్య బిడ్డలు సమక్షంలో కాల్చేయటం. లేదు వీళ్ళు మౌనంగా ఉంటే నువ్వు ఆ ముస్లింల ఆ ప్రేయర్ చెప్పమంటావు, చెప్పలేకపోతే కాల్చి చంపేయటం. కన్న బిడ్డలు ఎదురుగా, కట్టుకున్న భార్య ఎదురుగా ఇటువంటి మనం చూడలే. యుద్ధాలు జరుగుతుంటే బాంబులు వచ్చి పడుతుంటాయి, కానీ ప్రతిగా డైరెక్ట్గా వచ్చి నువ్వు ఏ మతం అని చెప్పి అడిగి కాల్చి చెప్పిన సందర్భాలు చాలా తక్కువ. It's unfortunate, దురదృష్టం. అందుకే ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారతదేశం అంటే ఏంటో ప్రపంచ దేశాలన్నిటికీ తెలిసింది. మాట్లాడితే మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు ఉన్నాయని గొప్పలు చెప్పుకునేది పాకిస్తాన్. ఈరోజు ఏమైంది? తోక ముడవాల్సిన పరిస్థితి వచ్చింది. డైరెక్ట్గా వాళ్ళ ఇంపార్టెంట్ సైనికాధిపతులే మేము ఆ టెర్రరిస్టులు పోషించే మా దేశానికి ఈ గతి పట్టిందే అని చెప్పి చెప్పినవి మనం చూసాం, డైరెక్ట్గా మనం మీడియాలో విన్నాం. అందుకే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, ఆర్థికంగా ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి? ఆఫ్టర్ ఆల్ ఎనిమిది వేల కోట్లు ఐఎంఎం దగ్గర ఎనిమిది వేల కోట్లు, దాన్ని ఆపిబాకండి ఆపిబాకండి. మన చిన్న మన రాష్ట్రాలు తీసుకుంటాయి అప్పుడప్పుడు ఎనిమిది వేల కోట్లు నెల మార్చి నెల, ఆ దేశానికి ఎనిమిది వేల కోట్లకి చేతులు చాపాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి ఆర్థిక పరిస్థితిలో ఉండి టెర్రరిస్టులు పెట్టుకొని దేశ మీ దేశాన్ని మీరు నాశనం చేసుకొని నువ్వు భారతదేశాన్ని జోలికి వస్తే చూస్తా ఊరుకుంటుందా ఈ దేశం? అందుకే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఒక లెసన్ టీచ్ చేసింది మోడీ గారి నాయకత్వం. ఈ దేశ నాయకత్వం పాకిస్తాన్కి చుక్కలు చూపించింది. అట్లనే ఏంటి, ఇంకొక ఫార్టీ ఎయిట్ డేస్, ఇంకొక నలభై ఎనిమిది రోజులు, సారీ నలభై ఎనిమిది గంటలు, ఇంకొక ఫార్టీ ఎయిట్ అవర్స్ యుద్ధం కొనసాగుంటే వాళ్ళకి ఒక్క ఎయిర్ ఎయిర్ బేస్ ఒక్కటి ఉండేది కాదు, ఒక్క ఎయిర్పోర్ట్ మిగిలి ఉండేది కాదు. అటువంటి పరిస్థితి. తొమ్మిది తొమ్మిది టెర్రరిస్ట్ స్థావరాల పైన మనం ఆపరేషన్ సింధూర్ అటాక్ చేశాం. టెర్రరిస్టుల స్థావరాలు ధ్వంసం చేసేసాం. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ మిలిటరీ బేస్ల మీద అటాక్ చేశాం. అట్లే సింధు నది జలాల ఒప్పందం రద్దు చేశాం. మీ పరిస్థితి ఏంటి? సింధు జలాలు పోతే మీ పరిస్థితి ఏంటి? ఒకటి రెండు రాష్ట్రాల పరిస్థితి ఏంటి? ఎందుకంత మీ కొవ్వు, మీకు ఎందుకంత పొగరు, మీ దేశం స్థాయి ఏంటి? అందుకని భారతదేశం ఎప్పుడూ యుద్ధానికి పోయి మిగతా దేశాల్లో ప్రజల ప్రాణాలు తీయాలనే కోరిక ఏ రోజు ఉండదు. ఒక పద్ధతి ప్రకారం పోతాం, మన జోలికి వస్తేనే వాళ్ళ సంగతి ఎందుకు తేలుస్తాం. అటు కాకుండా మీరు పహల్గామ్లో టెర్రరిస్టులు పంపించి, కాశ్మీర్లో టెర్రరిస్టులు పంపిస్తారు. ఇప్పటికి మనోళ్ళు ఎంతమంది, ఇంచుమించు ఇరవై చిల్లర మంది మనోళ్ళు చనిపోయినారు.
ఒక్క మురళి చనిపోయినాడు పెహల్గాంలో, ఒక వీర జవాన్ మురళి చనిపోయినాడు, మీరు చూశారు. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అందరు బీజేపీ నాయకులు, సత్యప్రసాద్ గారు అందరు పోయినారు. యాభై లక్షలు మనం అనౌన్స్ చేశాం. పవన్ కళ్యాణ్ గారు సొంతంగా పాతిక లక్షలు అనౌన్స్ చేశాడు. ఇక్కడ మధుసూదన్ కావలి రోజు చూసేవాళ్ళం వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని, మేము అందరం పోయిచ్చాం. పవన్ కళ్యాణ్ గారు, నేను, సత్యప్రసాద్, అక్కడ కావ్యకృష్ణారెడ్డి గారు అందరం వెళ్ళొచ్చాం, రామనాయుడు గారు అందరం వెళ్ళాం. వాళ్ళ ఆ కుటుంబం పడే బాధ ఏంటి, ఆ బిడ్డల రోదనేంటి అని కడుపు కోత. అందుకని ఈరోజు పాకిస్తాన్ అనుభవించాల్సి వచ్చింది. నాలుగు వందల నుంచి ఐదు వందల డ్రోన్లు మన దేశం మీదకి ఉపయోగిస్తే ఒక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ తన సత్తా ఏందో చూపించింది. వందల డ్రోన్లని తిప్పి కొట్టింది, ధ్వంసం చేసి ఆడ పారేసేసేసింది. పాకిస్తాన్ మేము మేము యుద్ధం చేస్తే అని అంటున్నారు, ఇప్పుడు తెలిసిపోయింది వాళ్ళకి. నాలుగు రోజులకి సింధూర్ ఆపరేషన్కే చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. అందుకని మేమంటానంటే ఈరోజు పెహల్గాం మీద, అంతకుముందు పుల్వామా, అంతకుముందు ఊరి, ఇటువంటివన్నీ మీరు చేసే పనులు. మీకు మీ మిలిటరీ మీద మీకు కంట్రోల్ లేదు, ఆ దేశంలో మిలిటరీ మీద మీకు కంట్రోల్ లేదు. మిలిటరీ టెర్రరిస్టులతో చేతులు కలిపి పక్క దేశాల మీదకి కాలు దువ్వి మీ దేశాన్ని మీరు నష్టం చేసుకునే పరిస్థితి దురదృష్టకర పరిస్థితి. మనం ఏం కోరుకుంటాం, ఏ దేశంలో అయినా ఈవెన్ పాకిస్తాన్లో అయినా ఆ ప్రజలు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాం, వాళ్ళు చావాలని చెప్పేసి కోరుకోం. మీరు భారతదేశం నాశనం కావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. అందుకే ఆ భగవంతుడు మీకు ఒక లెసన్ టీచ్ చేశాడు. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ అంటే ఆ ఉగ్రవాద దేశం అని చెప్పి ప్రపంచం అంతా మిమ్మల్ని ఈసరించుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ఆ పరిస్థితి తెచ్చుకోబాకండి. ఇంకా తోక ముడిచి కూర్చొని ముందు మీ దేశం, మీ ప్రజలు, వాళ్ళ మంచి వాళ్ళ చెడ్డ సంగతి చూసుకొని చావండి. మీరు ఇంకో దేశం జోలికి రాబాకండి. ఈసారి కనుక భారతదేశం జోలికి వస్తే ఇంకా పాకిస్తాన్ అనేది కనపడే పరిస్థితి ఉండదు. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని హెచ్చరిస్తున్నాం. బ్రహ్మాస్ అంటే ఎందుకు కూడా చూపించింది. బ్రహ్మాస్, మనం బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రం అంటాం. ఇప్పుడు బ్రహ్మాస్ అంటే అదిగాన ప్రయోగిస్తే మీ దేశం ఎక్కడ ఉంటుందని అర్థం కాని పరిస్థితి మీకు వచ్చింది. ఏదైతేనేమి అల్టిమేట్ గా తోక ముడిచి మేము మీరు మోడీ గారు కాళ్ళు పట్టుకున్నారు, ఎవరి కాళ్ళు పట్టుకున్నారు, ఆగ్రహణ యుద్ధం ఆపండి, మా జోలికి రావద్దని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పటికి కూడా మోడీ గారు చెప్పారు, మనం ఇంతటితో క్లోజ్ చేయలే, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూ ఉంటది. పాకిస్తాన్ కాశ్మీర్ లో ఉండే టెర్రరిస్టులు అంతం చూసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మన మోడీ గారు, ప్రధానమంత్రి గారు ప్రకటించిన విషయాన్ని మీ అందరూ చూస్తూ ఉంటారు. ఏదేమైనా దేశమంతా ఐక్యంగా ఒక ఒంటి కాలు మీదకి వచ్చింది. నాకు ఇంకొకటి నచ్చింది, అసదుద్దీన్ ఓవైసీ. అసదుద్దీన్ ఓవైసీ అప్పుడప్పుడు ఏదో ఒకటి హర్ట్ చేసే మాటలు మాట్లాడుతుంటాడు. నిన్న ఈ పెహల్గాం దాడి తర్వాత ఓవైసీ గారు మాట్లాడింది నన్ను ఆకట్టుకుంది. మేము ఇద్దరం కలిసి శాసనసభలో ఎమ్మెల్యేలుగా పనిచేసాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యేగా ఉన్నాం. బట్ ఈ ఇష్యూలో మాత్రం పాకిస్తాన్ విషయంలో ఆ టెర్రరిస్టులు అంతా చూడాలా, భారతదేశం ఐకమత్యంగా ఉండాలని చెప్పేసేసి అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడిన దాన్ని నేను స్వాగతిస్తున్నానని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటా. మనకి మన దేశం, మన దేశంలో మతాలు వేరు కావచ్చు, అందరం ఒక్కటే. హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, మన భారతదేశం మనం ఒకే మాట ఒకే బాట మీద మనం పోయేవాళ్ళం. అందుకని ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ మనం పెంచుకుంటున్నాం, డిఫెన్స్ బడ్జెట్ పెంచుకుంటున్నాం. మనం ఏదైనా ఇంకొక దేశం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఇంకొక దేశం మధ్యవర్తిత్వం చేయాల్సిన అవసరం లేదని కూడా మన దేశం, మన నాయకత్వం తెగేసి చెప్పిన విషయాన్ని మీ అందరికి నేను మనవి చేసుకుంటా. ఏదేమైనా ఈరోజు మీరు ఈ ఈ కార్యక్రమానికి పిలుపు ఇవ్వగానే మీ అందరు ఈరోజు వచ్చినారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు స్లోగన్స్ మీరు ఇవ్వండి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతరం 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 మాతరం, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై హింద్.
అందరు మన అందరం కూడా ఒకటి గుర్తించాలా, మన చేతిలో ఉన్నటువంటి.